ఆల్ అందరికీ నమస్కారం. Welcome back to all YouTube channel SN gold updates. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వెండి మరియు బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? మరి బంగారం వెండి ధరలు ప్రతిరోజు మార్పులు చేటు చేసుకుంటూనే ఉన్నాయి. నిన్న మొన్న తగ్గగా మళ్ళీ ఈరోజు పెరగడం మొదలుపెట్టింది. ఇలా భారీ పెరుగుదల ఎందుకు అవుతుందో తెలియట్లేదు. బడ్జెట్ తర్వాత శుభవార్త అందింది, కానీ మళ్ళీ పెరుగుతూ ఉంటుంది, స్వల్పంగా పెరుగుతుంది. ఇది పసిడి ప్రియులకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. రానున్న కాలంలో మరి బంగారం ఏ విధంగా ఉంటుందో మనం వేచి చూడాలి. ఈరోజు బంగారం వెండి ధరలు మరి తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా ఫస్ట్ టైం మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే మా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీరు డైలీ గోల్డ్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు మిస్ కాకుండా. చూశారు కదా మార్కెట్లో స్వల్పంగా పెరుగుతున్న బంగారం ధరలు. ఈరోజు మరి తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. 1 కేజీ వెండి ధర వచ్చేసి 6,000 పెరుగుదల నమోదు చేసుకుని 88,000 రూపాయలుగా సేల్ అవుతుంది. భారీగా పెరిగింది వెండి. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 64,250 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 70,900 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 400 పెరుగుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 69,270 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో. సో మీరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీరు చేసే ఒక్క లైక్ అండ్ షేర్ వల్ల నేను ఎంతో ఎంకరేజింగ్గా చేస్తాను వీడియోస్. Thanks for watching.